ఎవడు సహాయం వల్ల ఇంద్రియాలు పనిచేస్తున్నాయో, ఎవడు సహాయం వల్ల బుద్ధి పనిచేస్తుందో, నా ఇంద్రియాలతోటి మిమ్మల్ని తెలుసుకోవచ్చు, నా బుద్ధితోటి మిమ్మల్ని గ్రహించవచ్చు. కానీ ఎవరు సహాయం వల్ల బుద్ధి పనిచేస్తుందో, ఎవరు సహాయం వల్ల ఇంద్రియాలు పనిచేస్తున్నాయో, ఈ బుద్ధి ఇంద్రియాలు ఎవరి వల్ల వీటికి వెలుగు వస్తున్నాయో, ఆ వెలుగు వచ్చే వస్తువుని ఎలా తెలుసుకుంటాయి? అణిగితే అది తెలియబడుతుంది. అది తెలుసుకునే వస్తువు కాదు, అది తెలియబడుతుంది. రామకృష్ణ పరమహంస గారు ఓ చిన్న మాట చెప్పారు. ఓ చంటి పిల్లోడి చేతిలో ఏదైనా పండు ఉందనుకోండి, చంటి పిల్లోడి చేతిలో పండు ఉందనుకోండి, ఆడికి ఇవ్వటం ఇష్టం లేదనుకోండి, మనం ఎన్నిసార్లు అడిగినా ఇవ్వడు. మీ ఇంట్లో పిల్లలు ఉంటారు కదా చూడండి, ఆ చేతిలో పండు ఆడికి ఇవ్వటం మనకి, నన్ను అడుగుతాం, ఆ పండు నాకి, ఆ పండు నాకి అని అడుగుతాం అనుకోండి, వాడికి ఇష్టం లేదనుకో మనకి ఇవ్వడండి, ఆడ పండు ఇవ్వడు. ఆడికి ఇవ్వాలని బుద్ధి కలిగింది అనుకోండి, ఎవరికండి? ఆ చిన్నపిల్లడికి మనం చేయి చేస్తే పండు మన చేతిలో పెట్టేస్తాడు. దేవుడు కూడా అంతే. అలాగే దేవుడు కూడా నాకు మోక్షం ఇయ్యి, నాకు మోక్షం ఇయ్యి, నాకు మోక్షం అంటే ఇవ్వడు. చంటి పిల్లోడే ఇవ్వడు, దేవుడు దాకా ఎందుకు అయ్యా అన్నాడు రామకృష్ణ పరమహంస. మీరు చంటి పిల్లోడి చేతిలో ఆడి బిస్కెట్ మనకి ఇవ్వటం ఇష్టం లేకపోతే ఆ బిస్కెట్ చిదిగిపోతుంది, కానీ బిస్కెట్ మనకి ఇవ్వడాడు. మీరు మీ ఇంటికాడ పిల్లలను చూడండి, వాళ్ళు మనం బిస్కెట్ అడుగుతాం అనుకోండి, అప్పుడు వాడికి ఇచ్చేయాలని బుద్ధి కలిగింది అనుకోండి, ఊరికి అనుకోండి చెయ్యి ఎలా పెట్టాం అనుకోండి, వాడికి ఇచ్చేయాలని బుద్ధి కలిగింది అనుకోండి, బిస్కెట్ ఇలా పడేస్తాడు. ఇష్టం లేకపోతే పిల్లోడు ఇవ్వడు. పిల్లోడి చేతిలో నువ్వేం పుచ్చుకోలేవు. ఆడికి ఇష్టం లేకపోతే దేవుడి దగ్గర నువ్వు మోక్షం పుచ్చుకుంటావు, ఆడి ఇవ్వటానికి సిద్ధంగా లేకపోతే. చంటి పిల్లోడి దగ్గర నువ్వేం పుచ్చుకోలేవు, దేవుడి దగ్గర ఎలా పుచ్చుకుంటావు?